చాలాసార్లు ఏడ్చుకున్నాను నాయన దిక్కు లేని దాన్ని దిక్కు లేని అండి ఒంటరిగా తేను ఒంటరి ఎవరు లేనన్నా అదన్నయ్యా అని చాలాసార్లు ఏడ్చుకున్నాడు ఎవరు చెప్పాడు నేను వాక్యంలో చెప్తున్నా నీకు ఎక్కగా ఉపాయం నేను చేసేదే ఉంది కానీ ఎనీ టైం నీ కోసమే నీ వైపే ప్రతిరోజు నీవు నాతో గడుపుతావని నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రకు ఉపక్రమించేంత వరకు నీ వైపే చూస్తూ ఉంటాను నేను పొద్దున్నే లేచి నువ్వు బ్రష్ బ్రష్ నోట్లో పెట్టినప్పుడు మొహం కడుక్కొని వచ్చి మోకాళ్ళు లేస్తావేమో అనుకుంటా మోకాళ్ళు వేస్తావు వస్తావు నాతో కూర్చుంటావు కాసేపు మాట్లాడతాం అని మహం కడుకుంటావు బ్రేక్ఫాస్ట్ చేస్తావు తింటావు ఏదో ఒకటి తిన్న తర్వాత వచ్చి మోకాళ్ళు వేస్తాం అనుకుంటా ముందు స్నానానికి పోతావు అప్పుడన్నా స్నానం చేసుకొని వచ్చి మోకాళ్ళు ఆ ఫ్రెష్నెస్లో మోకాళ్ళు వేస్తాం అనుకుంటా కొంతమంది మోకాళ్ళు వేస్తారు చక్కగా స్నానం చేసుకొని వచ్చి ముందు ఫ్రెష్గా మోకాళ్ళు వేసి ప్రభావానికి కాసేపు గడుపుతారు సంతోషం అట్లా నువ్వు చేసే ప్రతి పని తర్వాత నువ్వు స్నానం చేసుకొని ఏదో తిని వెళ్ళిపోతావు పోనీ లంచ్ బ్రేక్లోనన్నా కాసేపు నాతో కూర్చుంటావు చూస్తా నాహా నీ ఫ్రెండ్స్తో కలిసి పిచ్చాపాటి మాట్లాడుతూ ఉంటావు సరేలే ఏదో బిడ్డ బిజీలో ఉన్నాడు సాయంత్రం వచ్చి వస్తాడు కదా వచ్చిన తర్వాత స్నానం చేసుకున్నప్పుడు కూర్చుంటాడు మళ్ళీ సాయంత్రం దా కనిపెడతాను కనిపెడితే మళ్ళీ సాయంత్రం కూడా వచ్చి ఫ్రెష్గా స్నానం చేస్తావు ఏదో తింటావు ఆ సెల్లో టీవీ చూసావు నిద్ర వచ్చింది ఆ నిద్రకు ఉపక్రమించేటప్పుడే రెండు మాటలు అనుకుంటావు నేను పూర్తిగా నీతో మాట్లాడక ముందే నువ్వే రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతావు ఇలా సంవత్సరాలు నీవు నన్ను నిర్లక్ష్యం చేసిన ఒక్కరోజు కూడా నేను నిన్ను ఎడబాయలేదు లేదు నా కుమారుడా అంటాడు ఆయన సంవత్సరాలు ఈ విధంగా నువ్వు నన్ను నిర్లక్ష్యం చేసిన మనసారా నా దగ్గర కూర్చొని ఒక రోజు గడిపిన అనుభవం నీకు లేకపోయినా నీ కోసం రోజులు నెలలు వారాలు సంవత్సరాలు నా కుమారుడా నీ కోసం నేను చూస్తానే ఉన్నా ఎదురు చూస్తానే ఉన్నా కాచుకుంటానే ఉన్నా అని నా ప్రభు రేపు మాట్లాడతాడు పక్క మైండ్ పోయిద్ది నీ అంతటి వాడు నాయన ఇంత గొప్ప దేవుడు నా కోసం కూర్చున్నావా అంటే మరి ఏం చేద్దాం రాజ్యానికి రాజు అయినా రాజ్యం మొత్తానికి ఆయన రాజు రాజ్యం మొత్తానికి ఆయన గనుడు గొప్పవాడు ముఖ్యమైన వాడు శ్రేష్టమైన వాడు రాజ్యం మొత్తానికి కానీ రాజుకు రాజు కొడుకే గొప్ప రాజుకు రాజు కూతురే గొప్ప ఎందుకు అందరి ప్రాణం రాజు మీద ఉంటే రాజు ప్రాణం పిల్లల మీద ఉంటుంది అలాగే దూతలు కెరూబులు శరాబులు మొత్తం కలిసి ఆయన ఆరాధించుకుంటూ ఉంటే ఆయనే వచ్చి ఈ పిల్లల కోసం ప్రాణం పెట్టిపోయాడు అందరికీ ఆయన గొప్ప అయితే ఆయనకేమో ఈ పిల్లలు గొప్ప ఈ పిల్లలే మంచి పిల్లల జిల్లాకు పిల్లలు ఇందులో ఒకడు మంచి వాళ్ళు నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించి నా వలన ఫలము గూరు ఆహా నీ వంటి పుణ్యాత్మునికి నాలాంటి పాపాత్ముడితో ఏం ఉపయోగం ఉంది నాయన నీకేం కొద్దువైందని నన్ను నా కోసం వచ్చావయ్యా నాకు అర్థమైంది ఏమర్థమైంది నువ్వు నన్ను ప్రేమించావు పాపినైనా నన్ను ప్రేమించావు అంతే నీ ప్రేమ నిష్కారణపుని ప్రేమ ఇది మరి వేరే హేతులేదు నాయడాష్కారణపుని ప్రేమ ఇది మరి వేరే నిష్కారణపు ప్రేమ తప్ప ఇంకోటి ఏమీ లేదు నాయన పిచ్చి మహారాజా అమ్మా నన్ను ఎందుకే ఇంత ప్రేమిస్తావు అమ్మా నన్ను ఎందుకే ఇంత ప్రేమిస్తావు నువ్వు పెద్దోడు అయిన తర్వాత నన్ను ఉద్ధరిస్తావు నాయనా ఆయన అని ఎప్పుడన్నా అమ్మ చెప్పిందా నీకు ఏమయ్యా ఎప్పుడన్నా చెప్పిందా మీ నాన్న చెప్పాడా నువ్వు పెద్దోడి పోయి మమ్మల్ని ఉద్దరి అని అని ఇప్పుడన్నా నాన్ చెప్పాడా నిద్రలో కూడా అనుకోరు వాళ్ళు కానీ నువ్వు నిన్నంటే ప్రాణంగా ప్రేమిస్తారు వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అన్నిటికంటే ముఖ్యం నువ్వే ఇంత ప్రేమ ఎందుకు అమ్మకు నీ మీద అంటే నువ్వేదో పెరిగి పెద్దయి పెద్ద ఇదయ్యి నువ్వేదో వాళ్ళ లైఫ్ ఇస్తావు ఆమెకి లైఫ్ ఇస్తావనో లేదా వాళ్ళ ఆమె భర్త కంటే నీ నాన్నకి లైఫ్ ఇస్తావనో కాదు అమ్మ నిన్ను కన్నది గనుక ప్రేమ ఆమె నుండి నువ్వు పుట్టావు గనుక నీ మీద వాత్సల్యం ఏర్పడింది అది విషయం స్తోత్రం చెప్పు అట్లెందుకుండదులే అన్న ఇప్పుడు ఏ అయినా బిడ్డన కన్న తర్వాత అడు పెరిగి ఏదో మనకు ఉపయోగపడతాడన్న ఆశ ఉండకుండా ఊరుకుంటుంది అన్నా దాన్ని బట్టి ప్రేమిస్తారు గాని అనే లాజిక్ నువ్వు మాట్లాడతావా దానికి నా ప్రశ్న ఒకటి ఉంది సరే కాళ్ళు చేతులు బాగున్న కొడుకుని అమ్మ ప్రేమించింది ఎందుకంటే ఆడు పెరిగి పెద్దోడే ఉపయోగపడతాడని మరి కాళ్ళు చేతులు పని చేయని కొడుకుని చంపేసిద్దామ్మా ఏమయ్యా చంపేసిద్దా ఆడు జీవితకాల మంచంలో ఉండేవాడైనా సరే వాడిని కన్నందుకు ఆ ప్రేమను బట్టి వాడికి ఒకటి రోడ్లు కూడా ఎత్తిపోసి ఆ ఉన్నంత వరకు వాడికి ఊడిగం చేస్తానే ఉంటుంది అది ఎందును బట్టి ఈ కాళ్ళు చేతులు చచ్చుబడ్డవాడు లేచి వీడు పని చేసి నన్ను బతికిస్తాడన్న ఆశతోనా ఇప్పుడు మీకు అర్థమైద్ది అమ్మ ప్రేమ నిస్వార్థమైనదని ఒక్కొక్క దరిద్రుడు మాట్లాడతాడు ఎవరికేమైనా ఇది చేశారా ఏంది నాకు ఏం చేశారని నాకు ఆ చేస్తే చేశారు ఎందుకు ఎందుకు చేశారంటే నేనేదో వాళ్ళకి ఉపయోగపడతానని చేశారంటాడు ఏం తీసుకొని కొట్టాలో అని అర్థం కాదు దేవునికి స్తోత్రం కలిగును గాక పిచ్చి మాటలు వాగుతూ ఉంటాడు ఒక్కొక్కడు నా నుండి ఏదో ఆశించి చేశారు నాకు నా నుండి ఏదో ఆశించి చేశారని ఒకడంటే ఒకడేం అసలు నాకు ఏం చేయలేదు ఏం చేశారు నాకు జన్మనిచ్చారు పెంచి పెద్ద చేశారు వస్త్రం ఇచ్చారు ఆహారం పెట్టారు ఏం చేశారు ఏం చేశారు అని అడగకూడదు అనకూడదు ఏం చేశారు నాకు తల్లిదండ్రి అనేది ఏంది అది తప్పే నా నుండి స్వార్థముతో నా నుండి ఏదో ఆశించి నన్ను పెంచి పెద్ద చేశారు అనటం కూడా తప్పే రెండు తప్పే వారి పిచ్చోడా పిచ్చిదానా నీ కాళ్ళు చేతులు నువ్వు ఏదో పోటుగా పోటుగాడు అవుతావని కాదు నీ కాళ్ళు చేతులు పని చేయకుండా చచ్చుబడిన స్థితిలో నువ్వు బెడ్డు మీద ఉన్న జీవితకాలం నీకు కూడుబెట్టి నీకు మొత్తం ఎత్తిపోసి బతికిస్తారమ్మా నాన్న ఎందును బట్టి అంటే నువ్వేదో ఉపయోగపడతావని కాదు వారి ప్రేమ కన్న ప్రేమ అదే ప్రేమతో దిగి వచ్చాడండి ఆయన ఎందుకయ్యా నా మీద ఇంత నీకు ప్రేమ అంటే అరే కన్న ఉండిరా నేను నీ పనికొచ్చే కొడుకును కాదు పనికొచ్చే కూతుర్ని కాదు ఏ మంచి లేదు నా దగ్గర కర్మేంద్రియా కర్మేంద్రియాలకు బానిసనైపోయి వాటిని అణుచుకోలేక ఇంద్రియ నిగ్రహం లేక ఎందుకు చెబుతుంటే పాటిస్తారేమో అని చెబుతున్నాను వాళ్ళు ఏం కనపట్టలేదు స్తోత్రం ఏమండి ఐహికేచ్చలు భోగేచ్చలు లోకేచ్చలు మానుషేచ్చలు ఇంద్రియేచ్చలను నిగ్రహించుకోలేక వాటికి ఆధీనమైపోయి వశమైపోయి వశం నెవబొందితి తవ్వుచున్న కొలది పెరుగు తరుగదు నా పాపరాశి త్రవ్వుచున్న కొలది పెరుగు తరుగూ నా పాప రాసి ఈ జడి జడిపోతి నే నేమి జేతు నో త్రాయి మా ద్రీస్తు నాద దయచూడ రే ఎన్ను నీ పాదములేద చూడే స్తోత్రం భక్తుడు యథార్థంగా ఒప్పుకుంటున్నాడు తవ్వుచున్న కొలది పెరుగు తరుగదు నా పాపరాశి మరి ఇంత పాపాల పుట్టలాగున్న నా బతుకు ఎంత ప్రేమించావు నాయనా చచ్చిపోయావేంది తండ్రి నాకోసం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి బిడ్డలారా దేవుడు నిన్ను చనిపోవునంతగా ప్రేమించాడు ఎందుకంత శ్రద్ధను అంటే ఆయన కన్నవాడు గనుక అదేంది నన్ను కన్నదే మా అమ్మ కదంటే మీ అమ్మ కడుపులో వేసింది ఆయనే గనుక కంటే కూడా ఎక్కువ శ్రద్ధ ఆయనకి అర్థమైందా ఇప్పుడు ఎవరన్నా ఫీల్ అవుతారా ఇక నేను సింగిల్ సింగిల్ అని ఎప్పుడు అలా ఫీల్ అవ్వద్దు ఎందుకంటే ఆయనే చెప్పాడు యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను ఉంటాను ఉండబోతున్నాను అన్లా ఉన్నాను అన్నాడు ఉండబోతున్నాను అంటే భవిష్యత్తులో జరిగిద్ది ఉంటాను అది కూడా తర్వాతే ఆ రెండు అన్లా ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఆరోవతిగా మనతో కూడా ఉన్నాడు అయిపోయింది ఇన్ని స్థలములలో ఉన్నాడు ఆయన ఇప్పుడు నేను చెప్పింది కొన్నే ఇంకా బోల్డన్ ఉన్నాయి దీన్ని బట్టి